సాధారణంగా కుక్కలు ఒకే రకంగా మొరుగుతాయి. అవి ఎలా మొరుగుతాయో కూడా అందరికీ తెలిసిందే. కానీ ఒక కుక్క మాత్రం అన్నిటికంటే భిన్నంగా ఉంటుంది. దాని పేరే బెసాంజీ. ఆఫ్రికాకు చెందిన ఈ అరుదైన కుక్క మామూలు కుక్కల మాదిరిగా మొరగదు. ఇది ఒక ప్రత్యేకమైన శబ్దాన్ని చేస్తుంది. దీనివల్ల దీనిని బార్క్లేస్ డాగ్ అని పిలుస్తారు. అంతేకాదు, ఇవి ఎంతో తెలివైన కుక్కలు కూడా. తాము ఏదైనా పని చేయాలని అనుకుంటే అవి తప్పకుండా చేసి చూపిస్తాయి. దీని శరీర నిర్మాణం చిన్నదిగా ఉన్నప్పటికీ చాలా దృఢంగా ఉంటుంది. దీని రొమ్ము వెడల్పుగా, కాళ్ళు నాజుగ్గా ఉంటాయి. ఈ కుక్కల జాతికి ఉన్న మరో అద్భుతమైన లక్షణం ఏమిటంటే ఇవి చాలా శుభ్రంగా ఉంటాయి. ఎలాగైతే పిల్లులు తమని తాము శుభ్రం చేసుకుంటాయో అలాగే బెసాంజీ కుక్కలు కూడా తమని తాము శుభ్రం చేసుకుంటాయి. కాంగో, సుడాన్, యుగాండా వంటి ప్రాంతాల్లో ఈ కుక్కలను వేట కోసం పెంచుతారు. మన భారతదేశంలో ఈ జాతి కుక్కలు చాలా అరుదుగా దొరుకుతాయి.